కష్టాల గుండా వెళ్ళే ప్రతివాడు పాపం చేశాడని కాదు. కానీ ఒక మాట చెప్తున్నాను, కష్టాల గుండా వెళ్తున్నప్పుడు వాళ్ళు నీతిమంతులైతే ఎలా వ్యవహరిస్తారు, అవినీతి పరులైతే ఎలా వ్యవహరిస్తారు? అవినీతి పరులైతే నాకు ఎందుకు వచ్చిందిరా ఈ కష్టం, నేనేం చేశానురా, ఇదిరా నా బాధరా అని అరుస్తారు. కానీ దేవుని సేవకుల కష్టాల గుండా వెళ్తే ఆరాధిస్తారు దేవుణ్ణి. ఆ పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి వదిలిపెట్టరు. ఆ పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి వదిలిపెట్టరు. ఇరవై రెండు మంది క్రైస్తవ పాస్టర్ని ఐగుప్తు దేశంలో మొన్న ఈ మధ్యనే పేక కోసి చంపేశారు, ఇరవై రెండు మందిని. అందులో ఒక కుర్రోడు వయసు ఇరవై మూడు, ఒక కుర్రోడు వయసు ఇరవై ఆరు. వీళ్ళిద్దరూ అన్నదమ్ములు. వాళ్ళిద్దరి పీక కోస్తున్నప్పుడు అర్థమైందా, దగ్గర వీడియో పెట్టి తీసి వాళ్ళ అమ్మకు పంపించారు. అర్థమైందా? వాళ్ళిద్దరిని చంపుతున్నప్పుడు పీక కోసేప్పుడు దగ్గర వీడియో పెట్టి వాళ్ళ అమ్మకు పంపించారు. అంటే వీళ్ళని చంపటమే కాకుండా చంపిన వాళ్ళ అమ్మకి పంపిస్తే ఆమె బాధపడుతుంటే వీళ్ళకి ఆనందం. కానీ వాళ్ళమ్మ ఇమీడియట్గా ఆ వీడియో చూసిన తర్వాత న్యూస్ పేపర్లో ఆమె స్పందన రాసింది. ఏమని రాసింది తెలుసా? నా కొడుకులిద్దరినీ పీక కోసి చంపుతున్నప్పుడు దేవుని కృప, చివరి క్షణాల్లో వాళ్ళు ఎలా ఉన్నారో దేవుడు నాకు చూపించాడు. ఇది మొదటిది. రెండోది, దేవుని కృప, వాళ్ళు చివరి క్షణాల్లో మాట్లాడుతున్నప్పుడు ఆడియో కట్ అవ్వకుండా చేశారు. వాళ్ళు చివరిగా అరిచిన అరుపులేంటో నేను వినటానికి ప్రయత్నం చేశాను. దేవునికి స్తోత్రం అని చచ్చిపోయారు వాళ్ళు. దేవునికి స్తోత్రం అని. ఆ తర్వాత మూడో మాట, ఆమె అన్న మాట ఏంటి తెలుసా? నా కొడుకుల్ని చంపిన వాళ్ళ కళ్ళు చూశాను నేను. ఒకవేళ వాడు ఈ వీధి గుండా వస్తే ఇంట్లో కూర్చోపెట్టి అతి శ్రేష్టమైన భోజనం పెడతాను. అది విశ్వాసులు శ్రమను ఎదుర్కొనే పద్ధతి అది. అవిశ్వాసులు శ్రమకు అరుస్తారు, ఏడుస్తారు. కానీ విశ్వాసులు ఉక్రోషం తెచ్చుకుంటారు, తమకు అవసరం అనుకుంటే నోరు మూసుకొని ఉంటారు. అది దేవుడు హబక్కూకు నేర్పించాడు. ఎప్పుడైతే అది చేశాడో ఇప్పుడు హబక్కూకు రెండోసారి ప్రశ్నిస్తున్నాడు. పన్నెండవ వచనం, యెహోవా నా దేవా, నా పరిశుద్ధ దేవ, ఇందాకేమో ఎలా చూడొచ్చావు అని అరిచాడు, ఇప్పుడు మనోడు కొంచెం సౌండ్ మార్చాడు, మార్చి నా బంగారం కదా అన్నట్లు, నా పరిశుద్ధ దేవ అన్నట్లు. నా పరిశుద్ధ దేవ, ఆది నుండి నువ్వు ఉన్నవాడు కాదా కావా? మేము మరణము నొందము. యెహోవా, తీర్పు తీర్చుటకు నీవు వారిని నియమించున్నావు. ఆశ్రయదుర్గమా, మమ్ము దండించుటకు వారిని పుట్టించితివి. నీ కనుదృష్టి దుష్టత్వము చూడలేనంత నిష్కంటకమైనది కదా. బాధించువారు చేయి బాధను నీవు దృష్టింపజాలవు కదా. కపటులను నువ్వు చూచియు దుర్మార్గులు తమ కంటే ఎక్కువ నీతి పనులను నాశనం చేయగా నువ్వు చూచియు ఎందుకు ఊరుకున్నావు? మేము వాళ్ళకంటే మంచివాళ్ళం కదా, మేము వాళ్ళకంటే పవిత్రులం కదా. మేము చూసి వ్యభిచారం చేస్తున్నాం, వాళ్ళు చేసి చేస్తున్నారు. మేము ఏదో ఆశ పెట్టుకున్నాం, వాళ్ళేమో దౌర్జన్యం చేస్తున్నారు. మేము వాళ్ళకంటే బెటరే కదా, వాళ్ళని పంపించావేంటి నా మీదకే? మనలో చాలామంది అదే ప్రశ్న. అదేంటి ప్రభా, ముఖేష్ అంబానీకి లక్ష ఇరవై ఆరు వేల కోట్లు ఉండటం ఏంటి? అదానీకి తొంభై వేల కోట్ల ఆస్తి ఉండటం ఏంటి? ప్రభా, మా ఇంటి పక్కన ఉన్నటువంటి దరిద్రుడు వాడు బోల్డ్ బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టేస్తున్నాడు, మరి నాకే గుడిసె ఉంది, ఏంటిదంతా? ఇవి మనం అడిగే ప్రశ్నలు. ఇది న్యాయమా అని అంటే దేవుడిచ్చేటువంటి జవాబు, అయ్యా నీకు వాడికి తేడా ఉంది. నీకు చదువు ఉంది, వాడికి చదువు లేదు. నీకు వెలిగింపు ఉంది, వాడికి వెలిగింపు లేదు. నీకు ప్రత్యక్షత ఉంది, వాడికి లేదు. కాబట్టి నీకు వాడికి తేడా ఉండాలా? మీకు ఒక మాట చెప్పంటారా? దేవుడు మీకు ఒక ప్రశ్నాపత్రం ఇస్తాడు, మీకు అర్థమైందా? అదే ప్రశ్నాపత్రం మాకెవడో మాకు వేరేది ఇస్తాడు, అర్థమైందా? మాకు ఇంకా కఠినంగా ఉంటుంది, మీకు సులభంగా ఉంటుంది. మీ ప్రశ్నాపత్రానికి మాకు యాభైకి యాభై వస్తాయి, మా ప్రశ్నాపత్రానికి యాభైకి ఐదు వస్తే గొప్పే. మా లెవెల్ మాదే. అందుకే యాకోబు ఏమంటాడు తెలుసా? రే ఓ ఊగిసలాడేపోయి ప్రసంగికుడు అయిపోద్ది. ఏ పరీక్ష పేపర్ చివరిలో టఫ్ ఉంటుంది, అదే విషయం. ఓ చాలు సార్ నేను సేవ చేస్తాను, చెయ్యి, చివరిలో క్వశ్చన్ పేపర్ వస్తుంది మరి. అదేందా? చెప్పినోడికి చెప్పుచున్నాడికి ఒకటే క్వశ్చన్ పేపరా? కాదు, తేడా. నువ్వు చెయ్యమ్మా చెయ్యి, మరి నేను చివరిలో అడిగే లెక్కలకి జవాబులు చెప్పు మరి. అప్పుడు వద్దులే ఎక్కడ ఉంటారు. అది పరిస్థితి. అది బెటరా. ఎంత స్పష్టంగా మాట్లాడతాడు చూడండి. సరే, ఇదంతా ఆందోళన. ఇప్పుడు రెండో అధ్యాయానికి వద్దాం. ఆయన నాకు ఏమి సెలవిచ్చును, నా వాదము విషయమై నేనేమి చెప్పుదునో చూచుటకై నేను నా కావలి స్థలం మీదను గోపురం మీదను కనిపెట్టుకొని ఉందనను కనుక యెహోవా నాకు ఎలాగో సెలవిచ్చును, చదువువాడు పరుగెత్తుచూ చదవ వీలగునట్లు నీవు ఆ దర్శన విషయమును పలక మీద స్పష్టముగా వ్రాయుము.
స్పష్టంగా పెద్దగా రాయన్నాడు. ఇంతకీ దేవుడు చూపించినటువంటి విషయం ఏంటంటే నాలుగో వచనం నుంచి పద్నాలుగో వచనం దాకా మనకి ఇప్పుడు టైంలో చదవడానికి, ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. ఏమన్నాయో చెప్తాను. ఐదు విషయాలు ఉన్నాయి. మొదటిది దురాశ. చెప్పండి సార్, మనకి ఆశ ఎవరు పెట్టారు? ఆశ దేవుడు పెట్టాడు. మరి దురాశ ఎవరు ఇచ్చారు? సాతాను కూడా కాదు. ఆడి మీద పెట్టేయకండి ప్రతిదీ. ఆడి నెత్తి నోరు కొట్టేసుకుంటాడు. నేను నీ దగ్గరికి ఎప్పుడు వచ్చాను రా బాబు, నీ పేరు కూడా నాకు తెలియదు అంటాడు. అర్థమైందా? మనలోంచే పుట్టుకొచ్చింది. ఎక్కడి నుంచే? మనలోంచే. ఆశకి దురాశకి తేడా ఏంటి తెలుసా? ఆశ ఏం చెప్పుద్దంటే కడుపు నిండితే చాలు అని. అర్థమైందా? ఇది ఆశ. దురాశ ఏం చెప్పుద్ది తెలుసా? కడుపు నిండటమే కాదు, గుండె నిండాలి. ఓ ఎక్కిస్తాడు అంటాడు. ఆ తర్వాత స్ప్రైట్ దొరుకుద్దా, పెప్సీ దొరుకుద్దా, కొంచెం కోకాకోలా తీసుకురావా. ఈ దురాశ. ఎవడ ఎవడ తినమన్నాడు, అది మళ్ళీ దాన్ని దానికి అంత ఫిట్టింగ్ ఎందుకంట. అర్థమైందా? ఇది ఆశ, అది దురాశ. ప్రపంచం ప్రతి మానవుడి ఆశ తీర్చగలదు, కానీ ప్రపంచం దురాశను తీర్చలేదు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. భారతదేశం ఈరోజు దురాశతో నిండుందంటానికి ఇది రుజువు. జాగ్రత్తగా వినండి, కొంచెం జాగ్రత్తగా వినండి, నెమ్మది చెప్తాను. భారతదేశంలో వంద మంది ఉన్నారు మొత్తం. ఎంతమంది? భారతదేశం మొత్తం ఆస్తి వంద రూపాయలు. ఎంత అయితే భారతదేశం మొత్తం వంద రూపాయల ఆస్తిలో తొంభై ఒక్క రూపాయలు తొమ్మిది మంది దగ్గర ఉన్నాయి. తొంభై ఒక్క రూపాయలు తొమ్మిది మంది దగ్గర, తొంభై ఒక్క మంది దగ్గర తొమ్మిది రూపాయలు ఉన్నాయి. మీకు అర్థమైంది కదా? అంటే ధనికులు ఓ యాభై మంది ఉన్నారు. మొత్తం యాభై మంది దగ్గర భారతదేశం ఆస్తిలో తొంభై శాతం ఉంది. ముఖేష్ అంబానీ బయటికి చెప్పేది లక్షా ఇరవై ఆరు వేల కోట్లు. అదానీ బయటికి చెప్పేది తొంభై ఒక్క కోట్లు. విజయ్ మాల్యా సూట్ కేసుల్లో తీసుకెళ్ళిపోయింది బయటికి చెప్పేది ఏడు వేల కోట్లు. ఇది దురాశ. భారతదేశాన్ని ఏళ్తుంది దురాశ. ఈ దురాశ నెరవేరాలి అనంటే రెండోది జరగాలి. ఏంటి తెలుసా? దౌర్భాగ్యం, కరప్షన్, బల్ల కింద చేతులు పెడతాం, తప్పుడు లెక్కలు ఇవ్వడం. ప్రతి ఒక్కడు చేసే తప్పుడు లెక్కలే. తమ్ముడు ఇందాక మన సౌండ్లు గిండ్లు పెడుతున్నాడు. ఈ సౌండ్లు గిండ్లు పెట్టి అలవాటు ఎందుకని తెలుసా? వీడికి ఉండదు సౌండ్, అందుకే సౌండ్ పెడతాడు. నీ మాటకి శక్తి ఉంటే బ్యాకప్ ఎందుకు? మైక్ కూడా అవసరంలా. నీకు విషయం తెలుసా? రెండు వేల సంవత్సరాల క్రైస్తవ చరిత్రలో, రెండు వేల సంవత్సరాల క్రైస్తవ చరిత్రలో మైక్ వచ్చింది యాభై ఏళ్ల క్రితమే.
అంతకుముందు మైక్ కూడా లేదు. పంతొమ్మిది వందల సంవత్సరాలు మైక్ లేదు. పరిచర్య చేయలేదా? ఎఫెక్ట్ లేదా అప్పుడు? శక్తి లేదా అప్పుడు? శక్తి మైక్ ఇవ్వదు, నీ బతుకేస్తుంది, నీ బతుకు అది. ఇది దౌర్భాగ్యం అంటే. చర్చి బయట చర్చిలోన ఒకే విధమైన పరిస్థితి. మూడో దానికి వచ్చేప్పటికి దోపిడీ, దోచుకోవటం, అడ్డంగా దోచేస్తూ ఉంటారు. నాతో ఫోటో దిగితే పదివేలు, నాతో అన్నం తింటే పాతిక వేలు, నాతో కాఫీ తాగితే పదిహేను వేలు. అసలు అది ఎంత ఘోరమో తెలుసా సార్? దీన్నే హిట్లర్ బ్రతుకు అంటారు. చాలా ఘోరంగా ఉంటుంది. అదంటే మనకి మనకే ఎంత చిరాకు అనిపిస్తుంటే దేవుడికి ఇంకెంత చిరాకు అనిపించాలి? ఆయన మహా దీర్ఘశాంతం కలిగిన వాడు కాబట్టి ఎంతకాలం ఆగాడు ఆయన. ఎంత దౌర్భాగ్యం జరుగుతున్నా, ఎంత దుర్మార్గ పరిస్థితి ఉన్నా. ఇది మూడోది. ఇక నాలుగోది వ్యభిచారం. వ్యభిచారం వ్యభిచారం ఏ స్థాయిలో ఎదిగిపోయిందో చూడండి. ఐదో పాపం దేవుడు ఏమన్నా తెలుసా? విగ్రహారాధన. విగ్రహారాధన అంటే బయట బొమ్మలు పెట్టుకోవడం కాదు. అది దేవుడు చాలా సులభంగా తీసేయగలడు. బొమ్మ బయట ఉందనుకో దాన్ని ఇసిరి అవతల పడేయచ్చు. బొమ్మ గుండెల్లో ఉంటే లేదు. నేను సినిమాలకి వెళ్ళే దినాల్లో ఓ పాట పాడేవాడిని, చాలా భక్తి భావంతో పాడేవాడిని. అంటే మామూలు బైబిల్ పాట కాదు అది, సినిమా పాటే. ఎలా పాడేవాడిని తెలుసా? అసలు పాడదామంటే నాకే కళ్ళెం నీళ్లు కారే, అంతగా ఎమోషనల్గా పాడేవాడిని. ఇంతకీ పాట ఏంటి తెలుసా? హృదయం అనే కోవెలలో నిన్ను కొలిచానే దేవతగా. హృదయం అనే కోవెల, కోవెల అంటే ఏంటి? గుడి. హృదయం అనే కోవెల్లో నిన్ను కొలిచానే దేవతగా. హృదయం అనే కోవెల్లో ఉండాల్సింది ఎవరు? దేవుణ్ణి పక్క పెట్టి అక్కడ దాన్ని పెట్టి నువ్వే నా దేవుడివి, నువ్వే నా డార్లింగ్, నువ్వే నా ఏంజల్, నువ్వే నా సమస్తం, నువ్వు లేకపోతే నాకు ప్రాణం లేదు, నువ్వే నా ఊపిరి. ఇలా డైలాగులు. విగ్రహారాధన. కొంతమందికి సెక్స్, కొంతమందికి ధనం, కొంతమందికి సీట్, కొంతమందికి ఇగో, ఒక్కొక్కడికి ఒక్కో దేవత లోన కూర్చోబెట్టారు. ఆ సీటు దేవుడు చేయించుకున్నాడు. ఇప్పుడు పాస్టర్ గారు రెండు కుర్చీలు వేశారు, ఒకటి ఆయనకి ఒకటి నాలాంటి వాడికి. ఇక్కడ ఒక అడుక్కున్నవాడు కూర్చున్నాడు అనుకో, ఈయనకేమొస్తుంది? రే అడుగుతున్నాడు రా రే, అది ఆయన అనేది. అవునా కదా? దాని మీద కోడి రెట్టేసింది అనుకో, ఊరినాడు సీటు మీద కూర్చుందాం అని ఆవేశంతో వచ్చేసాడు ఆయన, కోడి రెట్ట కనబడింది, ఆయనకి ఏమొస్తుంది? ఎవడు తుడలే తిన్నా. అయితే నీ హృదయం అనే సీటు మీద పెంటంతా వేసి దా ప్రభా దా కూసో.
నీ హృదయం నీకే అసహ్యం, నీ జీవితం నీకే దరిద్రం. ప్రపంచంలో ఎవరినైనా ఎవరినైనా I love you అంటావు, అద్దంలో చూసి ఎప్పుడైనా I love you అన్నావా? అన్నావా ఎప్పుడైనా? బా ఏమున్నావురా, ఏం ఏమున్నావే అని అన్నావు ఎప్పుడైనా? అన్నా. నీకు నువ్వే చిరాకు. ఎవడికో నచ్చాలి ఎవరికో నచ్చాలంటే ఎక్కడ అవుతా? నీ బతికే నీకు అసహ్యం ఇదయ్యా అని అంటే అప్పుడు హబక్కూకు కరెక్టే ప్రభా నువ్వు చెప్పింది, అయ్యి కంగారు పడకు, అయితే మూడు వాగ్దానాలు ఇస్తున్నా, ఈ మూడు వాగ్దానాల షరతుతో కూడిన ఇవి చూడండి. నాలుగో వచనం, వారు యథార్థ పరులు కాక తమలో తాము అతిశయపడుదురు. అది వదిలేండి, తర్వాత చూడండి. అయితే నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును. అయితే చెప్పండి వెనకాల, నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును. ఎందుకు మీతో అందరితో చెప్పించాను తెలుసా? ఈ మూడు మాటలు, నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును, ఈ మూడు మాటలు పాత నిబంధనలో ఉన్నాయి, కొత్త నిబంధనలో మూడు పుస్తకాల్లో ఉన్నాయి. రోమీయులకు రాసిన పత్రిక, గలతీలకు రాసిన పత్రిక, హిబ్రీలకు రాసిన పత్రిక, మూడు పుస్తకాలు. ఓ బైబిల్ పండితుడు ఏమంటాడు తెలుసా? పాత నిబంధనలో దేవుడు చెప్పిన ఆ మూడు మాటల అర్థం చేసుకోవాలంటే మూడు పుస్తకాలు కావాలన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక అంతా చూస్తే నీతంటే అర్థం అర్థం వద్దంట. హిబ్రీలకు పత్రిక రాసిన పత్రిక అంతా చదివితే విశ్వాసం అంటే ఏంటో తెలుసుద్దంట. గలతీలకు రాసిన పత్రిక అంతా చదివితే బ్రతకడం అంటే ఏంటో తెలుసుద్దంట. నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును. సార్ మీరు చెప్పిందంతా బాగానే ఉంది కానీ నాకు ఎంత కూడా అర్థం రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనం, పాపం వల్ల వచ్చిన జీతం వెరీ పాపం వల్ల వచ్చిన జీతం మరణం. జీతం అంటే ఏంటి? కష్టార్జితం. రోజంతా పనిచేస్తే వచ్చేది, నెలంతా పనిచేస్తే వచ్చేది, ఇది జీతం. బాబు ఎక్కువ వస్తుంది లైట్గా తగ్గించు, ఓకే, దీన్ని జీతం అంటాం. అయితే దీని భావం ఏంటి తెలుసా? మనందరం కూడా జీతంలాగా సంపాదించింది ఏంటి తెలుసా? మరణం. ఏం చేస్తే మనకి జీతం మరణంలాగా మరణంలాగా జీతం ఇచ్చారు? పాపం చేస్తే. అర్థమైందా? ఇక్కడ ఉన్నంత మనంతా అందరం ఇంక్లూడింగ్ పాస్టర్ గారు, పాస్టర్ గారు, నాతో అందరితో కలిపి మనందరం ఒక మాట చెప్పగలం. ఏంటనంటే, రై నువ్వు జీవితంలో నీ అంతటి నువ్వు సాధించింది ఏంట్రా? సార్ జీవితంలో సాధించింది ఒకటే సార్. ఏంటి? నరకంలో ఒక సీటు సంపాదించాను సార్. అది కష్టపడి పాపం చేసి నరకంలో సీటు సంపాదించాం, గ్యారంటీ చస్తే అడిగెళ్తాం. ఇది పాపం వలన వచ్చిన జీతం అంటే మరణం. మనందరం చేసింది. అయితే దీనికి పక్క నెక్స్ట్ ఏముంటుందంటే, అయితే దేవుని కృపావరము యేసుక్రీస్తునందు నిత్యజీవం. అయితే దేవుని కృపావరము యేసుక్రీస్తునందు నిత్యజీవం. కృపావరం అంటే ఏంటి తెలుసా? గిఫ్ట్. ఓకే, గిఫ్ట్ అంటే ఏంటి? ఉచితంగా ఇచ్చేది, అవునా కదా? జీతం అంటే నేను కష్టపడితే వచ్చేది. గిఫ్ట్ నేనేం కష్టపడలా, నాకు ఉచితంగా ఇచ్చారు. అయితే ఎవడో కష్టపడ్డాడు, అర్థమైందా? ఇప్పుడు అయ్యగారు నాకు మొబైల్ ఇచ్చారనుకో, నాకు ఫ్రీయే, కానీ ఆయన సంపాదించాడు, ఆయన సంపాదించి నాకు ఇచ్చాడు. ఇది గిఫ్ట్ అంటే అర్థం. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, జాగ్రత్త వినండి. ఇప్పుడు అయ్యగారికి నేను ఒక గిఫ్ట్ ఇస్తాను, చూడండి అయ్యగారు గిఫ్ట్ ఇది. అయ్యగారు హ్యాపీగా గిఫ్ట్ తీసుకున్నారు కదా. అయ్యగారు నేను గిఫ్ట్ ఇస్తే గిఫ్ట్ ఆయన హ్యాపీగా తీసుకోవాలంటే ఆయనకు ఉండాల్సిందేంటి? ఉండాల్సిందేముంది సార్? మీరు మీ మనసులో అనుకునేది అంటే నాకు అర్థమైంది, ఈయన నిజంగానే పెచ్చోడు రెడీ తెక్కాడికి ఆయన గిఫ్ట్ ఇచ్చాడు, తీసుకోవాల్సింది ఆయనకు ఉండాల్సింది ఏంటంటాడే. ఇప్పుడు మీకు ఇంకో మాట చెప్తాను, అప్పుడు అర్థం చేసుకోండి సార్. అయ్యగారు మీ న్యాచురల్ రియాక్షన్ కావాలి, లేచి నుంచోండి సార్. Natural reaction sir, నేను బిన్ లాడెన్ గారి సొంత తమ్ముడిని సార్. నేను బిన్ లాడెన్ గారి సొంత తమ్ముడిని. నాకు మీ మీద అభిమానం ఎక్కువ, మీకు ఒక మొబైల్ గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను, తీసుకుంటారా? ఇప్పుడు ఆయన తీసుకోడంట, చేతులు కూడా ముందు రానివ్వట్లా. ఎందుకని తీసుకోవట్లే చెప్పండి నాకు? బిన్ లాడెన్ గారి తమ్ముడైతే ఏమైంది? ఆయనకి నా మీద ఏంటి అనుమానం, నమ్మకం లేదు, విశ్వాసం లేదు. దీంట్లో బాంబు పెట్టాడేమో, దీంట్లో ఇంకేమైనా సిమ్ పెట్టాడేమో, ఎందుకు వచ్చిందా వద్దు సార్, మీరు మీరు ఉంచుకోండి. అంటే గిఫ్ట్ తీసుకోవాలంటే గిఫ్ట్ ఇచ్చేవాడి మీద మనకేముండాలా? నమ్మకం లేకపోతే గిఫ్ట్ తీసుకుంటావా? తీసుకోం. ఇప్పుడు దేవుడు మనకు ఒక గిఫ్ట్ ఇస్తున్నారు. దేవుడు మనకిచ్చే గిఫ్ట్ పేరు ఏంటంటే యేసయ్య. చెప్పండి నాకు, యేసయ్య అనేది ఒక డబ్బా. ఏంటదే? ఆ డబ్బాలో ఏముందంటే నిత్యజీవం. అర్థమైందా? అయితే దేవుని కృపావరము యేసుక్రీస్తు నందు నిత్యజీవం. ఇప్పుడు యేసయ్యని తీసుకుంటే మనకేమొస్తుంది? ఎందుకని? నిత్యజీవం ఎవరిలో ఉందే? ఇప్పుడు నీకు నిత్యజీవం లేదంటే నీ దగ్గర ఏమీ లేదు, యేసయ్య. యేసయ్యని ఎందుకు తీసుకోలేదా? దేవుడి మీద డౌట్. అర్థమైంది కదా? సో విశ్వాసం ఉందనుకో కథం, ఏసే మనలోకి వస్తాడు. ఏసే మనలోకి వచ్చాడు అనుకోండి, మనం కష్టపడి సంపాదించిన నరకం సీట్ ఏమవుద్దే కొట్టేస్తారు, పరలోకంలో సీట్ ఇస్తాడు మనం.
ఇప్పుడు మీకు అర్థమైంది కదా, లోకంలో పాపం తాండవం ఆడుతుంది. పాపం తాండవం ఆడుతున్నటువంటి ఈ లోకంలో ప్రపంచం అంతటి సంగతి వదిలే, నువ్వు ఒక్కదానివే, నువ్వు ఒక్కడివే యేసే మీద విశ్వాసం ఉంచావనుకో, నీకొక్కదానికే నీకొక్కడికే దేవుడు నిత్య జీవాన్ని ఇస్తాడు. డౌట్ ఏమన్నా? సో కృప ఉంటే జీవం, ఇది మొదటి వాగ్దానం. కృప ఉంటే జీవం, ఇది మొదటి వాగ్దానం. అర్థమైంది కదండి? కాబట్టి విశ్వాసం చూపిస్తే కృప ఉంటుంది, కృప ఉంటే జీవం ఉంటుంది. సో నీకు ఉండాల్సిందంటే విశ్వాసం. చెప్పండి నాకు బస్, ఇది మొదటిది. రెండోది పద్నాలుగో వచనం చూద్దాం. పద్నాలుగో వచనం, ఏలయనగా సముద్రము జలము జలములతో నిండి ఉన్నట్లు భూమి యెహోవా మహత్యమును గూర్చిన జ్ఞానముతో నిండి ఉండెను. సముద్రము నీళ్లతో ఎలా నిండి ఉంటుందో భూమి దేవుని జ్ఞానముతో నిండి ఉంటుందంట. దేవుని జ్ఞానం ఎక్కడున్నది? దేవుడి మనసు ఎక్కడుంది? దేవుని యొక్క హృదయం మనకు అర్థం అవ్వాలంటే ఎక్కడికి వెళ్ళాలి మనం? చెప్పండి నాకు. దేవుడి హృదయం ఏంటో, దేవుడి చిత్తం ఏంటో, దేవుడి ఆలోచన ఏంటో, దేవుడి మనస్సు ఏంటో, దేవుడి గుణం ఏంటో మనం అర్థం చేసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి? వాక్యం. వాక్యములో ఉన్నది జ్ఞానం. భూమి మీద ఎవ్వడు నేర్పించినా మనకిచ్చే తెలివి. వాక్యం ఒక్కటే మన జ్ఞానం ఇస్తుంది. సార్ తెలివికి జ్ఞానానికి తేడా ఏంటి సార్ అంటాడు. కత్తి ఏం చేస్తుంది? కత్తి కోస్తుంది, అది తెలివి. దేన్ని కొయ్యాలి? మెడకాయనా, తలకాయనా, కూరగాయనా? ఇది జ్ఞానం. అగ్గిపుల్ల ఏం చేస్తుంది? గీస్తే ఏమొస్తుంది? కానీ ఎక్కడికి గీయాలి? దీని మీద ఏమంటారా, లేదు నీ మీద ఏమంటారా? అగ్గిపుల్ల గీస్తే మంట వస్తుంది, తెలివి. ఆ మంట ఎందుకు ఉపయోగించాలి? జ్ఞానం. కత్తిని ఉపయోగించేది కొయ్యటానికి, అది తెలివి. దేన్ని కొయ్యాలి? జ్ఞానం. చిన్న మాట చెప్తాం. ముప్పై ఏళ్ళు ఉంటాయి ఆ అమ్మాయికి, బాగా కష్టపడి చేసే పని చేసే అమ్మాయి. మీరు ఇంటికి వెళ్ళి ఆ అమ్మాయి ఇంటి తలుపు కొట్టారు. తలుపు తీయంగానే ఆవిడ ఒక చేతిలో టమాటాకాయ, ఇంకో చేతిలో కత్తి కనబడింది. నీకేమర్థం అవుద్ది? టమాటా టమాటా కూర వండుతున్నావా ఆహా అని హ్యాపీగా ఉంటా లేదా అని కూర్చుంటావు. ఇది నువ్వు చేసే పని, రైటా? అయితే నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్ళావు. అయితే ఈసారి వాళ్ళ మూడేళ్ల కూతురు తలుపు తీసింది, చేత్తో కత్తి పట్టుకొని. ఇప్పుడు నీ రియాక్షన్ అంటే, బాబాయ్ కత్తి అదే.
ముప్పై ఏళ్ల అమ్మ చేతిలో ఉంటే జ్ఞానం, మూడేళ్ల పాప చేతిలో ఉంటే ధ్వంసం. జ్ఞానం. దేవుని వాక్యాన్ని ఎవరైతే ఎక్కువ ధ్యానం చేస్తారో వాళ్ళకి కంట్రోల్ ఉంటుంది జీవితం మీద. మీలో చాలామంది ఏమంటారు తెలుసా? సార్ నా జీవితం నా కంట్రోల్లో లేదు. మూడేళ్ల పాపకి లేనిది కంట్రోల్. కత్తుంది, ఎక్కడ దాకా కొయ్యాలో తెలీదు, ఎక్కడ ఆపాలో తెలీదు. ముప్పై ఏళ్ల అమ్మకి కత్తి చేతిలో ఉంది, ప్రాబ్లం లేదు, ఎక్కడ దాకా కొయ్యాలో మమ్మీకి తెలుసు. నీ చేతిలో ఉన్న తెలివితేటలకి నీకు కంట్రోల్ లేదంటే జ్ఞానం లేదు. జ్ఞానం ఉంటే కంట్రోల్ ఉంటుంది. ఆ జ్ఞానం వాక్యం చదివితేనే వస్తుంది. దేవుడు ఎంత స్పష్టంగా చెప్పాడంటే యాకోబు ఒకటి ఐదులో, మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉంటే నన్ను అడగండి. ఒకటి, విశ్వాసం ఉంటే నిత్యజీవం. రెండోది, వాక్యం ఉంటే జ్ఞానం. మూడోది ఇరవయో వచనం, అయితే యెహోవా తన పరిశుద్ధ ఆలయంలో ఉన్నాడు, ఆయన సన్నిధిని లోకమంతయు మౌనముగా ఉండునుగాక. ఆయన సన్నిధిని లోకమంతయు మౌనముగా ఉండునుగాక. అంటే స్పష్టంగా ఏంటి తెలుసా, బయట ఎంత గందరగోళంగా ఉన్నా ఆయన రెక్కల కిందకు వస్తే మనకేముంటుంది? నెమ్మది, షాలోం, శాంతి. బయట గందరగోళం ఆగుద్దా? ఆగదు. కానీ ఎక్కడ ఆగుద్ది? ఎక్కడ ఆగుద్ది, ఎక్కడ ఆగుద్ది. టెన్షన్ ఉండదు. నరేంద్ర మోడీ మళ్ళీ గెలుస్తాడు అని అంటే మీకు లోన కొంచెం గుళ్ళు ఉంది కదా, నా వల్ల అదే తేడా. మైక్ పెట్టుకొని చెప్పేస్తున్నారు సార్, ఏమవుదా? ఇంకా గట్టి చెప్తా. అది ఆయన రెక్కల కింద ఉన్నప్పుడు భయం ఉండదు, ధైర్యం ఉంటుంది. స్పష్టంగా మూడు వాగ్దానాలు ఇచ్చాడు. విశ్వాసం ఉంటే జీవం, వాక్యం ఉంటే జ్ఞానం, దేవుని సన్నిధి ఉంటే శాంతి. ఈ మూడు ఉన్నాయా నీకు? అది దేవుడు కోరుకుంటుంది. బయట ప్రపంచం మారదు, మారేది ఎవరు? చాలా సార్ సార్ ఏ లోకం మారదా? మారదు. మరి ఏం మారాలి? నువ్వు మారాలి. వర్షం ఆగదు, గొడిగేసుకొని వెళ్ళాలి. ఎండ ఆగదు, గొడిగేసుకొని వెళ్ళాలి. చెమట ఆగదు, తుడుచుకోవాలి. మారాల్సింది నువ్వు, లోకం కాదు. చివరి అధ్యాయంలోకి వద్దాం. మొదటి అధ్యాయంలో ఆందోళనలో ఉన్నాడు.
రెండో అధ్యాయంలో ఆశ వచ్చింది. మూడో అధ్యాయంలోకి వచ్చేప్పటికి కొండ మీదకి ఎక్కిచ్చేశాడు. ఆ కొండ మీద ఉండి పలికే మాటలు చివరి మూడు వచనాలు చదువుదాం. పదిహేడో వచనం నుంచి, అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింక ఫలింపక పోయినను, ఒలీవ చెట్లు కాపు లేక యుండినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. ప్రభువుకు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్లను లేడి కాళ్ల వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవ చేయును. ఉన్నత స్థలములు శిఖరం ఎక్కిచ్చేశాడు. నేను లేడి కాళ్ళతో చెంగు చెంగుని వెళ్తాను. ఎప్పుడు తినటానికి తిండి లేకపోయినా, ఉండటానికి షెడ్డు లేకపోయినా, పడుకోవడానికి బెడ్ లేకపోయినా, ఏ ఆయన నాతో ఉన్నాడుగా చాలు, ఆయన సన్నిధి నాతో ఉందిగా. ప్రపంచంలో మానవుడికి తృప్తినివ్వగలిగేది డబ్బు కాదు. మానవుడికి ప్రపంచంలో తృప్తి ఇవ్వగలిగేది తన శరీర కోరికలు తీర్చుకోవటం బట్టి కాదు. మానవుడికి తృప్తినివ్వగలిగేది తన గుండెను నింపగలిగే దేవుడు ఒక్కడే, ఇంకేమీ లేదు. నేను ఇంతలా ఉన్నా, ముఖేష్ అంబానీ అంతలా ఉంటాడంతే. నేను ఎంతలా ఉన్నా, ఆయన ఎంతలా ఉన్నాడు. అర్థమైందా? నా గుండె నిండిపోయింది. నాకంటే కొంచెమే లావు. నా గుండెకాయ ఎంత ఉంటుంది, ఆయన గుండెకాయ అంత ఉంటుంది, అంతే. ఓ మూడు అంగుళాలు ఎక్కువ. లక్షా ఇరవై ఆరు వేల కోట్లు ఉన్నాయి. తృప్తి ఉందా? లేదు, లేదు, తృప్తి లేదు. తృప్తినివ్వగలిగేది డబ్బు కాదు, తృప్తినివ్వగలిగేది ఆస్తి కాదు, తృప్తినివ్వగలిగేది ఒక బిల్డింగ్ కాదు, తృప్తినివ్వగలిగేది ఒక ఉద్యోగం కాదు, తృప్తినివ్వగలిగేది ఈ లోకంలో ఒక సంబంధం కాదు. మానవుడికి తృప్తినివ్వగలిగేది దేవుడు తన గుండెల్లోకి వస్తే. అది చెప్తున్నాడు ప్రవక్త, అది ఉంటే నాకు చాలు అని. ఈ సాయంత్రం మిమ్మల్ని అడుగుతున్నాను, మీ గుండెల్లో ఆయనకు చోటు ఉందా? ఆయన మీ హృదయంలో ఉన్నాడా? పాపం మీకు అసహ్యం అనిపించలేదా? పాపంతో అలవాటైపోయిందా? దౌర్జన్యం, దురాశ నీ జీవితంలో ఏళ్తుందా? అందుకేనేమో దేవుడు కోపం నీ మీద ఉంది. అయితే దేవుడు చక్కటి వాగ్దానం ఇచ్చాడు, విశ్వాసం చూపించు, నిత్య జీవాన్ని ఇస్తా, వాక్యాన్ని ఆశ్రయించు, జ్ఞానాన్ని ఇస్తా, నా రెక్కల కిందకు వచ్చాయి, శాంతినిస్తా. ఈ మధ్యాహ్నం ప్రభా నాకు విశ్వాసాన్ని పుట్టించు ప్రభా, నీ వాక్యం పట్ల ఆకలి పుట్టించు ప్రభా, నీ రెక్కల చాటున నాకు స్థలం ఇప్పించు ప్రభా. అడుగుదామా?